Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా జీవితకాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను. నూట నాలుగో కీర్తన ముప్పై మూడో వచనం. జీవితకాలమంతా చేయవలసిన పని ఏమన్నా ఉన్నదంటే కీర్తనలు పాడాలంటండి, దేవుని కీర్తించాలంట, దేవుని కొనియాడాలంట, దేవుని మహింపరచాలంట. మన హార్ట్ బీట్ అంతా ఎలా కొట్టుకుంటుంటుందో జీవితాంతం, అది ఆగినప్పుడు మనం మట్టిలో పెడతారు మనల్ని. అలాగే మనం మట్టిలో చేరేంత వరకు దేవుని కీర్తించాలి, కీర్తనలు పాడాలి, కొనియాడాలి, స్తుతించాలి, మహిమపరచాలి. అది మనం మెయిన్. కానీ మన జీవితంలో ఎక్కువ సమయాన్ని సమస్యల కొరకు పెడతాం, సమస్య నుంచి బయటపడతాకు పెడతాం, సమస్యల నుంచి విడుదల పొందుకోవటానికి పెడతా ఉంటుంటాం. సమస్యల నుంచి మరి ప్రియులారా గమనించాలి, ఎలా బయట ఇదే ఆలోచన చేస్తూ ఉంటాం, దేవుని మీద ఆధారపడం. కానీ కీర్తన పాడండి, జీవితం మార్చబడుతుంది. స్తోత్రం దేవ, వాగ్దానం విన్నారు. ఇక్కడ నుంచి నేను స్తుతించే భాగ్యం దయచేయమని యేసు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.